మన ప్రతి ఒక్క హిందువు తప్పకుండా చూడవలసిన ఛానల్ ఒకటి మీకు చూపిస్తాను. ప్రతి ఒక్క హిందూ ఖచ్చితంగా చూడాలి ఈ ఛానల్ మాత్రం. మీరు అనవసరంగా నా అన్వేషణ నా అన్వేషణ అంటుండ్రు. నా అన్వేషణ ఎంత అవ్వా, ఈయన కింద మీకు చూపిస్తామండి. ప్రశ్న, ఈ మనగాడు వచ్చేసి మన హిందువుల గురించి మొత్తం రాధా మనోహర్, నారా లోకేష్ గురించి కానీ, ఇక్కడ బాలయ్య బాబు గురించి కానీ, సద్గురు గురించి కానీ, ఇక్కడ ఎవరిని చూసినా సాయి గారి గురించి కానీ, ఓన్లీ అబ్బా వీనికి కావాల్సింది ఓన్లీ హిందువులే, ఇంకా వేరే అవసరం లేదు. హిందువులని ఎక్కడ తొక్కుదామనే చూస్తారు కానీ ఇలా ఇలా ఇంతగానో వీడు డైరెక్ట్ వచ్చి ఇంత ఓపెన్ అంటుంటే కూడా ఎవరు ఏమంటలేరు అంటే ఏం చెప్పాలి? వాడు హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం హిందువులను దొక్కాలని చూస్తుంటారు ప్రతి ఒక్కడు. ఉన్నది మన భారతదేశంలో అన్ని మతాలు ఒకటే, నేను కూడా ఒప్పుకుంటా. క్రిస్టియన్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందూస్ కానీ అందరం ఒకటే, నేను కాదంటలేను. కానీ వీడు ఎంత చిల్లరగాడు చూడండి. పవన్ కళ్యాణ్ అంటూ అంటే నెత్తి ఎక్కడ తిరిగితే అక్కడ మాట్లాడతాడు అనమాట వాడు. వాడు మాట్లాడే దాంట్లో ఒక విధానం ఉండదు, ఓ పద్ధతి ఉండదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు. బత్తాయిలా అంటాడు. బత్తాయి నువ్వురా, నీ ముఖం చూసుకో ఫస్ట్ ఒకసారి, బత్తాయి ఎవరని తెలుస్తుంది. నేను ఒక హిందువుని మాట్లాడుతున్నా, నాకు అన్ని కులాలు అన్ని మతాలు నాకు ఒకటే, భారతీయుల్లో మనం అందరం ఒకటే. కానీ నువ్వు చేసేదేంద్రా గుర్తు పెట్టుకో, మేము అనుకుంటే వేరేగా అవుతుంది కథ. ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇష్టం వచ్చినట్లు హిందువులను మాట్లాడుకుంటూ ఈ చేస్తే మాత్రం వేరే ఉంటుంది నీ కథ. అట్లా అట్లా ఆ విధంగా పోతే వేరేగా అవుతావు. కాబట్టి జాగ్రత్తగా హిందువుల దగ్గర వచ్చినప్పుడు జాగ్రత్త ఉండు, అర్థమవుతుందా?